పెట్టుకోవద్దు, మధ్యవర్తి దళారులు అనేటోళ్ళు ఎవరు ఉండకూడదు. ప్రభుత్వ పథకం మొదలైందంటే ప్రజలకు చేరవలసింది. ఇది కేసీఆర్ గారు పది సంవత్సరాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక వ్యవస్థ నిర్మించి తద్వారా రైతుల ఖాతాలనే రైతు బంధే పదకొండు విడతలుగా డెబ్బై మూడు వేల కోట్లు వేసింది. దీనికి మీరు కొన్ని కొనేసి పెట్టారు, లేని భూములకు ఇచ్చినారు, వాళ్ళకి ఇచ్చినారు, పెట్రోల్ బంకులకు ఇచ్చినారు. తీసేయండి, పెట్రోల్ బంకులకు ఇస్తే తీసేయండి. అధికార పొరపాటు వలన జరిగి ఉంటే జరిగింది. దానికి పెద్ద నినాదం పెట్టి ఇది చేస్తున్నామని ఏం చేసి లాస్ట్ అధికారం రాగిన నెల రోజులకు పదిహేను రోజులకు పరిపాలన సంబంధించి అప్లికేషన్ ఇచ్చింది. ఇచ్చిన అన్ని అలానే అప్లై చేసుకోమన్నారు. అన్ని అప్లై చేసుకుని కోటి మంది అప్లై చేసుకున్నారు. అవి తీసుకుపోయి ఆయన బురదలో పడేసింది, వాటి పని అయిపోయింది. మళ్ళీ ఏం చేసి మళ్ళీ అప్లికేషన్ గ్రామ సభ ఇరవై నాలుగు వరకు అని చెప్పి మళ్ళీ జనాలు మళ్ళీ జనాన్ని మళ్ళా తరలి చెట్లకి పోయి మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోండి. దేనికి నాలుగింటికి పెట్టుకోమన్నారు. ఒకటి రైతు భరోసా, రెండు ఇందిరమ్మ ఆత్మ భరోసా అని ఒకటి, ఆత్మీయ భరోసా. ఏది రైతు కూలీలకు ఇచ్చేది. రైతు భరోసాలోనేమో రైతులు, కౌలు రైతులు, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డు, ఈ నాలుగింటికి అప్లికేషన్ పెట్టుకోండి.
ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డ్స్.
మీరే చెప్పి పెట్టుకున్నారు. లేదు లేదు లబ్ధిదారులను ప్రకటిస్తున్నామని చెప్పి ఒకటి చెప్పి మరి ఇరవై ఒకటి ఇరవై నాలుగు అయిపోయినాయి కదా రాజేష్ గారు. ఇరవై ఆరున నిన్న పథకం ప్రారంభం అయింది. పథకం ప్రారంభం అంటే ఏందో చెప్పాలి రేవంత్ రెడ్డికి. అసలు మరి ఆయన మాట్లాడే మాటలకి పథకం ప్రారంభం అంటే ఏంది? రాష్ట్ర వ్యాప్తంగా మొదలు కావాలి. సీఎం కూడా ఎక్కడో ఒక దగ్గర చేయొచ్చు కదా. కానీ అది అయిపోయిన తర్వాత వెంటనే అన్ని చోట్ల నుంచి అన్ని అందరు రైతులు కూడా రైతు భరోసా పడాలి. బ్యాంక్ హాలిడే అన్నో బాగానే ఉంది, నువ్వే చెప్పినావు పన్నెండు గంటలు అని చెప్పి, ఆడెవడ పన్నెండు గంటలే నువ్వే అంటావు, పది నిమిషాల స్పీచ్లో మార్చి ముప్పై ఒకటి అంటావు. అంటే ఏంటి ఇప్పుడు వేసే ఉద్దేశం ఏది అయిపోయింది. మళ్ళీ డెబ్బై లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది అంటాడు కేసీఆర్ గారు. డెబ్బై లక్షల మందికి కోటి యాభై మూడు లక్షల ఎకరాలకు ఇచ్చింది. ఎన్ని ఎన్ని ఇప్పుడు ఎంతమందికి ఇస్తున్నారు, ఎన్ని లక్షల ఎకరాలకు ఇస్తున్నారు చెప్పాలంటే ఒక లెక్క లేదు. అధికారుల చుట్టూ ఇప్పుడు రైతులు తిరగాలి, టకా టకా మని పడ్డది. అసలు నీ బుర్ర మీద టప్పీ టప్పీ దెబ్బలు కొట్టేది రెడీ అయింది. ఇప్పుడు ఇక అదొక్కటే తక్కువ ఉంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. మేనిఫెస్టోలో ఏం చెప్పినారు? మండలానికి ఒక్క ఊరునే ఇచ్చారా మేనిఫెస్టో? మండలంలో ఒక్క ఊరునే రైతులకు చెప్పినారా? మండలానికి ఒక్క ఊరు అనేది ఏంది అసలు? అందరికీ ఇష్టం, ప్రతి రైతుకి ఇష్టమని చెప్పినారు మీరు రైతు భరోసా. కేసీఆర్ రెండు సార్లు అయితే మీకు మూడు సార్లు ఇస్తామని చెప్పినావు. రైతు భరోసా మూడు సార్లు ఇస్తామన్నారు. ఆ మూడు పంటలకు ఇస్తాను, కౌలు రైతులకి ఏలేదు మేము ఇస్తామని చెప్పినారు. ఇవాళ మండలానికి ఒక్క ఊరు.